మనుషులు అర్ధాంతరంగా ఆగిపోతారు. ప్రయాణము చేస్తూ చేస్తూ గమ్యము తెలవకుండా ఆగిపోయేవారు కొందరు. లక్ష్యం కోసం ప్రయాణిస్తూ లక్ష్యాన్ని చేరుకోకుండా అర్ధాంతరంగా ఆగిపోయేవారు మరికొందరు. జీవితపు యుద్ధాన్ని గెలుస్తూ ఓడిపోతూ ఆ జీవితం నుంచి నిష్క్రమించేవారు ఇంకొందరు. ఎవరైనా సరే వారి వారి ప్రయాణం పరిపూర్తి కాకముందే ఆగిపోతున్నారు. కవులు ఆగిపోతారు. తమ కవిత్వం ఒక స్థాయికి వచ్చాక కవిత్వం రాయటము ఆగిపోతుంది. ఆగిపోయింది ఎప్పుడో ఒకసారి మళ్ళీ మొదటి వాక్యంగా మారొచ్చు. ఆది మొదలు అయినట్లు చివరి వాక్యం కూడా ఒక్కొక్కసారి మొదటి వాక్యంగా కూడా మారొచ్చు. కానీ మనుషులు లేకపోతే, జీవితం నుంచి నిష్క్రమిస్తే, భౌతికంగా మనిషి కనిపించకపోతే, మనిషి మరణిస్తే ఇది శాశ్వతంగా ఆగిపోవటం అవుతుంది. తెలుగు సాహిత్యంలో పేరెన్నిక కలిగిన కవులు అర్ధాంతరంగా తమ జీవితం నుంచి నిష్క్రమించారు. వారు బతికి ఉండి ఉంటే ఇంకా సాహిత్యాన్ని సుసంపన్నం చేసేవారు. అయితే కొందరే మెజారిటీగా తమ జీవితాల నుంచి నిష్క్రమించిన వారు ఎక్కువగా ఉన్నారు. సామాజిక నేపథ్యం కూడా ఒక్కొక్కసారి వారి జీవితాన్ని అర్ధాంతరంగా ఆగిపోయేటట్లు చేస్తుందేమో. బాల్యములో సరైన ఆహారం, సరైన వాతావరణం, సరిగ్గా చదువుకోవటం, క్రమశిక్షణతో ఉండటం, వేలకు తగినదంత పొందటం, ఇవన్నీ ఉన్న వాళ్ళకి కాస్త జీవితం పొడిగించుకోవడానికి అవకాశం ఉంటుంది కాబోలు. కింది వర్గాలకి, కింది కులాల నుంచి వచ్చిన వారికి ఏవీ సమకూరవు, ఏవీ వాటంతట రావు. ఏవైనా సరే కష్టపడి సమకూర్చుకోవలసిందే. వేలకు తిండి లేక, సరైన వయసులో చదువు లేక, చదివిన ఉద్యోగం రాక, తమ కాళ్ళ మీద నిలబడే ఆర్థిక స్తోమత లేక, చుట్టూ దుఃఖం పారుతూ ఉన్నప్పుడు, ఆకలి విస్తరించి ఉన్నప్పుడు మనుషులు మానసికంగా కుంగిపోతూ ఉంటారు. ఇట్లా కుంగిపోయే అవకాశాలు కొన్ని సామాజిక సమూహాలకి ఈ దేశంలో సహజంగానే ఉంటాయేమో. అందుకే చూడండి, ఈ దేశంలో తెలుగు సాహిత్యంలో అందరికీ తెలిసిన కవిత్రయం ఉన్నారు. నన్నయ్య, తిక్కన్న, ఎర్రన్న తెలుగు సాహిత్యంలో కవిత్రయంగా ప్రసిద్ధికెక్కారు. శ్రీశ్రీ తనకు కవిత్రయం ఉన్నారన్నాడు. తనకంటూ ప్రత్యేకమైన కవిత్రయం గురించి చెప్పాడు శ్రీశ్రీ. ఒక కాలంలో తిక్కన, మధ్యయుగాలలో వేమన, ఆధునిక యుగంలో గురజాడ. ఈ ముగ్గురు తన కవిత్రయంగా శ్రీశ్రీ వ్యక్తం చేశాడు. కానీ నా మేరకి తెలుగు సాహిత్యంలో దళిత కవిత్రయం ఉన్నారు. ఆ దళిత కవిత్రయం తెలుగు సాహిత్యాన్ని ఊగించి శాసించిన కవిత్రయం. మద్దూరి నగేష్ బాబు, పైడి తెరేష్ బాబు, yendluri sudhakar వీరు దళిత కవిత్రయం. ఈ ముగ్గురు అర్ధాంతరంగా తమ జీవితం నుంచి సెలవంటూ వెళ్ళిపోయారు. షష్ఠి పూర్తి నిండలేదు. కొందరికి షష్ఠి పూర్తి చేసుకోవటం ఒక పెద్ద ఉత్సవం జీవితంలో. షష్ఠి పూర్తి వరకు బతకడం కొందరికి సవాలు. ఈ ముగ్గురు దళిత కవిత్రయం తమ షష్ఠి పూర్తి కాకముందే అమరులయ్యారు. కళాన్ని కింద పడేశారు. జీవితం నుంచి నిష్క్రమించారు. ఏమి జరుగుంటుంది? అనారోగ్యం. ఈ అనారోగ్యం ఈ కవులని ఆవరించకపోయి ఉండి ఉంటే ఈ తెలుగు సాహిత్యాన్ని, దళిత కవిత్వాన్ని ఉన్నత శిఖరాలకి తీసుకెళ్లేవారు. వారు బతికున్న అతి కొద్ది కాలమే, 15-20 ఏళ్ల కాలాన్ని తీసేస్తే మిగిలిన ఒక 20 ఏళ్లలో వారు సృష్టించిన, 20-25 ఏళ్లలో వారు సృష్టించిన సాహిత్యం ఇంత గొప్పదైతే ఇంకొక 20 ఏళ్ళు బతికుండి ఉంటే ఇంకా గొప్ప సాహిత్యం వచ్చేది కదా. కొత్త ఈస్థెటిక్స్, తెలుగు కవిత్వానికి దళిత సౌందర్య శాస్త్రాన్ని అద్దిన కవులు వీళ్ళు ముగ్గురు. 1980 నుంచి 1990 వరకు ఈ దశాబ్దము మాది అని ప్రకటించుకున్న ముగ్గురు కవులు వీళ్ళు. ఈ ముగ్గురు కవుల్లో ఇవాళ మనం మాట్లాడుకునే ఒక సందర్భం, ఆ సందర్భం జనవరి 21, 1959న జన్మించిన కవి yendluri sudhakar. ఈ కవి తెలంగాణ నేల మీద జన్మించాడు. నిజామాబాద్ జిల్లాలో జన్మించాడు. తన పూర్వీకులు కనిగిరి ప్రాంతం నుంచి ఒంగోలు సమీపములో ఉన్న కందుకూరు, కనిగిరి ఈ ప్రాంతాల నుంచి వలస వచ్చి నిజామాబాదులో తల్లిదండ్రులు జీవిక కోసం అక్కడ స్థిరపడ్డారు. అక్కడ పుట్టినవాడు, నిజామాబాద్ జిల్లాలో పుట్టినవాడు yendluri sudhakar. yendluri sudhakar తండ్రి సెక్రటరేట్లో చిన్న కొలువు దొరికి హైదరాబాదుకు వచ్చి దోమలగూడ బస్తీలో ప్రభుత్వం కట్టించిన క్వార్టర్స్లో నివాసం ఏర్పాటు చేసుకున్నారు. ఒక రకంగా yendluri sudhakar జీవితం అంతా హైదరాబాదు నగరమంతా పరివ్యాప్తి అయింది. హుసేన్ సాగర్ కట్ట, ఆ కట్ట కింద దోమలగూడ బస్తీ, దోమలగూడ బస్తీలో తన జీవితం. ఆయన చెబుతూ ఉండేవాడు, హుసేన్ సాగర్లో మంచినీళ్లు తాగామని. ఇవాళ హుసేన్ సాగర్ ఎట్లుందో మనందరికీ తెలుసు.
అట్లా చదువుకోవటమే కష్టమైన కుటుంబంలో కులములో పుట్టి చదువులని అందుకోవడానికి ప్రయత్నం చేస్తున్న క్రమంలో ఆయన ఆచార్య కండవల్లి లక్ష్మీరంజనం ఓరియంటల్ కళాశాలలో BOL చేశాడు. తెలుగు డిగ్రీ చేశాడు ఆయన. తెలుగు డిగ్రీ చేసిన తర్వాత తెలుగు సాహిత్యంతో మక్కువతో వ్యాకరణం నేర్చుకున్నాడు, ఛందశాస్త్రం నేర్చుకున్నాడు, ప్రాచీన గ్రంథాలను చదువుకున్నాడు, సాహిత్యాన్ని అవగాహన చేసుకున్నాడు. ఆ తర్వాత MA MPhil Osmania విశ్వవిద్యాలయం ద్వారా పొంది ఒక పాఠశాలలో టీచర్గా ఉద్యోగాన్ని సంపాదించుకున్నాడు. ఆ తర్వాత మెల్లగా సాహిత్యం మీద ఉండే మక్కువతో బలమైన కవిత్వం రాస్తున్న రోజులవి. 1980-85 కాలానికి వచ్చేసరికి తెలుగు సాహిత్యంలో దళిత కవిత్వం తనదంటూ తన పాత్ర నిర్వర్తిస్తూ ఒక యుగాన్ని క్రియేట్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్న రోజులవి. ఆ రోజుల్లో కవిత్వాన్ని ముందేసుకున్నాడు. తెగిపోయిన చెప్పులని ముందేసుకొని ముడిసినంత సునాయసంగా, సౌందర్యాత్మకంగా, ఒడుపుగా తెలుగు కవిత్వాన్ని తన అంటరాని మునివేళ్లతో పునీతం చేశాడు. అట్లా పునీతం చేసిన ఆయన ఆ కవిత్వపు నుంచి వచ్చిన వికాసం తెలుగు విశ్వవిద్యాలయంలో అసిస్టెంట్ ప్రొఫెసర్, లెక్చరర్ జాబును సంపాదించుకునే వైపుగా ఆయన ప్రయాణం కొనసాగింది. సి నారాయణ రెడ్డి గారు తెలుగు సాహిత్యాన్ని ఆకాశమంత ఎత్తుకు అరిసిన మనిషి. ఆయన వైస్ ఛాన్సలర్గా ఉన్న రోజుల్లో ప్రతిభావంతులని ఉద్యోగంలోకి తీసుకున్న ఒకానొక సందర్భాన్ని చూస్తాం మనం. yendluri sudhakar గారు, శిఖామణి గారు, ఇట్లా కొందరి పేర్లు చెప్పుకోవచ్చు. సాహిత్యమే జీవితంగా బతికిన వాళ్ళని ఉద్యోగంలోకి తీసుకున్నాడు. అట్లా లెక్చరర్ ఉద్యోగంలోకి ప్రవేశించి తర్వాత రీడర్గా మారి ఆ తర్వాత ప్రొఫెసర్ అయ్యాడు తెలుగు విశ్వవిద్యాలయంలో. తెలుగు విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్గా తన జీవితాన్ని ప్రారంభించిన వాడు తన పరిశోధన క్రమాన్ని గుర్రం జాషువాని ఎంపిక చేసుకున్నాడు. తన మూలాలు ఎక్కడున్నాయని వెతుక్కున్నాడు. అదే పలనాడు. ఆయన పూర్వీకులు ఒంగోలు ప్రాంతపు నుంచి వచ్చారు గనక ఒంగోలుకు దగ్గరగా ఉన్న పలనాడు గుర్రం జాషువా పుట్టిన ఆ ప్రాంతం కనుక అక్కడి నుంచి తెలుగు సాహిత్యాన్ని గరగరలు ప్రచురించదన్ రవ్వల్ రాల్చెదన్ ఆంధ్రవానికిన్ అని రాసిన గుర్రం జాషువా కవిత్వాన్ని చేతిలోకి తీసుకొని తనివి తీరా దాన్ని ముద్దు పెట్టుకొని ఆ కవిత్వాన్ని చదివి ఆ కవిత్వం మీదే తన పరిశోధనని ప్రారంభం చేశాడు. గుర్రం జాషువా కవిత్వాన్ని అర్థం చేసుకోవాలంటే మొట్టమొదలు yendluri sudhakar గారి పరిశోధన గ్రంథాన్ని చదవాల్సిందే. గుర్రం జాషువా కవితా తత్వం గురించి ఎన్ని రూపాల్లో ఎంత లోతుగా విశ్లేషించాడు.
ఎంత గొప్ప అధ్యాపకుడో అంత లోతైన పరిశోధకుడు yendluri sudhakar. ఆ లోతైన పరిశోధన వలన ఏ విషయాన్ని చూసినా కొత్తగా చూడటం, కొత్తగా చెప్పటం, ఆయనకి గజల్ సాహిత్యం మీద ప్రక్రియ మీద బాగా పట్టుంది. హైదరాబాద్లో ఉండటం మూలంగా ఉర్దూ, తెలుగు ఈ రెండు భాషల కలుపు ఏదైతే ఉన్నదో ఈ రెండు భాషలను కలిపి మాట్లాడడం, కలిపి రాయటం అనేది ఆయనకే సాధ్యమైందంతగా రాసేవాడు. ఒక అధ్యాపకుడిగా, ఒక పరిశోధకుడిగా ఎంత లోతైన కృషి చేశాడో. ఆయన బేసిక్గా సృజనాత్మక రచయిత. కవిత్వం రాశాడు, కథలు రాశాడు. ఆ సృజనాత్మక రచయితగా తెలుగు సాహిత్యంలోకి కొత్త గబ్బిలాన్ని పరిచయం చేశాడు. తెలుగు సాహిత్యానికి గోసంగిని పరిచయం చేశాడు. తెలుగు సాహిత్యానికి వర్గీకరణని పరిచయం చేశాడు. తెలుగు సాహిత్యానికి మల్లె గొడుగు, ఆయన జీవితం నుంచి మల్లె మొగ్గల గొడుగు మాదిగ జీవితానికి సంబంధించిన, ముఖ్యంగా పలనాడు ప్రాంతానికి, తన పూర్వీకుల ప్రాంతానికి సంబంధించిన మాదిగల జీవితాన్ని కథా వస్తువులుగా ఎంపిక చేసుకొని కథలు రాశాడు. ఆయన కవిత్వం నల్ల ద్రాక్ష పందిరి, మన గోడల మీద, ఇంటి గోడల మీద, ఆ గోడల మధ్య ఉండే నల్ల గేటు మీద నల్ల ద్రాక్ష పందిరి ఉంటే అదొక కవి సమయం. కవిత్వానికి పెట్టిన శీర్షికల్లోనే ఆయన కవితా శిల్పం వ్యక్తమవుతుంది. అది ఆయన ప్రత్యేకత. ఆయన కథ రాసిన, కవిత్వం రాసిన, దీర్ఘ కవిత, 3 దీర్ఘ కవితలు రాశారు. గబ్బిలం, కొత్త గబ్బిలం మొదటిది, రెండవది వర్గీకరణీయం, మూడవది గోసంగి. ఈ 3 దీర్ఘ కవితలతో పాటు ఆయన రాసిన మొత్తం కవిత్వాన్ని నల్ల ద్రాక్ష పందిరి పేరు మీద ప్రచురించారు. ఇంత గొప్ప కవి చూడండి. ఇదిగో ఇది గబ్బిలం, ఇది కొత్త గబ్బిలం. గుర్రం జాషువా గబ్బిలం రాశాడు. yendluri sudhakar కొత్త గబ్బిలం రాశాడు. ఈ కొత్త గబ్బిలాన్ని గౌతమీ నది తీరం నుంచి మొదలుపెట్టాడు. గౌతమీ నది తీరం అంటే గోదావరి నది తీరం. గోదావరి నది పక్కన ఆనుకొని రాజమండ్రి ఉంటుంది. రాజమండ్రి తెలుగు విశ్వవిద్యాలయం తెలుగు పీఠంలో ఆయన ప్రొఫెసర్. ఈ గబ్బిలాన్ని అక్కడి నుంచి మొదలుపెట్టి బెజవాడ మీదుగా, బెజవాడ నుంచి నల్లగొండ, నల్లగొండ మీద నుంచి ఖమ్మం, ఖమ్మం నుంచి వరంగల్, వరంగల్ నుంచి హైదరాబాదు, హైదరాబాదుతో ఈ గబ్బిలం ముగుస్తుంది. గుర్రం జాషువా గబ్బిలం తంజావూరు నగరం నుంచి మొదలవుతుంది. తంజావూరు నుంచి నెల్లూరుకొచ్చి, నెల్లూరు నుంచి పలనాడుకొచ్చి, పలనాడు నుంచి గుంటూరుకొచ్చి, గుంటూరు నుంచి అట్లా మెల్లగా గోదావరి నది తీరానికి వెళ్ళి, విజయనగరం వెళ్ళి, పొట్నూరుకి వెళ్ళి, ఒరిస్సా నుంచి మళ్ళీ బీహారుకు వెళ్ళి, బీహారు నుంచి హిమాలయ శిఖరానికి తీసుకెళ్ళాడు గబ్బిలాన్ని గుర్రం జాషువా. కొత్త గబ్బిలాన్ని ఈయన గౌతమి నది అంటే గోదావరి నది పరివాహక ప్రాంతం నుంచి అటు నుంచి హైదరాబాద్కు తీసుకొచ్చాడు. ఇక్కడ చూడండి, తన తండ్రి ఓ గబ్బిలమా, ఓ కొత్త గబ్బిలమా, నిన్ను విసిగిస్తున్నానని కసురుకోకురా తమ్ముడు. నారాయణగూడ సమాధుల తోటలోకి నల్లపూల దండలా వెళ్ళిరా. అక్కడి కావలి వాళ్ళు నిన్ను చీకట్లో ఎగిరే సిలువలా భావిస్తారు. అక్కడ నా తండ్రి సమాధిని మెరుపు కళ్ళతో వెదికి సందర్శించు. మా నాయన తల ముందు నా కవిత్వపు కొవ్వొత్తి వెలిగించు. నలిగిన నా గుండె గులాబీ రేకులు నా తండ్రి పాదాల ముందు వర్షించు. ఎందుకైనా మంచిది, ఆ వేళప్పుడు ఆకాశం వైపు ఆవగింజంత దృష్టి సారించు. ఆ భాగ్యనగరములో అర్ధరాత్రుళ్ళు పంపుల్లోంచి నీళ్లు పంపుతారు. బద్దకించకుండా మా బస్తీ దాకా గస్తీ జనుల జరూరుగా వెళ్ళి రావాలి. నీలాకాశము చిక్కని చీకట్లు కుండలతో కుమ్మరిస్తూ ఉంటే కళ్ళ గుమ్మానికి ఎండిన నిద్రదండ వేలాడదీసుకొని నా తల్లి నీళ్లు పడుతుందో ఇంకా కాలి బిందెగా నిలుచుందో తిరిగొచ్చి నాకు చెప్పేదాకా ఇక్కడ నా దుఃఖపు కొలాయి కట్టేయలేను. తల్లిని తండ్రిని చూసి రమ్మని గబ్బిలంతో కబురంపాడు ఈ yendluri sudhakar కొత్త గబ్బిలంతో. వర్గీకరణీయం ఇవాల్టి సందర్భం. భారతదేశ ముఖ చిత్రం మీద, తెలంగాణ ముఖ చిత్రం మీద దండోర వేస్తున్న సందర్భం, 1,00,000 డప్పులు మోగించబోతున్న సందర్భం. వర్గీకరణీయం, వర్గీకరణనే ఈ దళితుల మధ్యన ఐకమత్యం తీసుకొస్తుందనే భావాన్ని ప్రోధి చేసి దీర్ఘకావ్యం రాశాడు. చిల్లులు పడిన గొడుగు కింద, చిల్లులు పడిన గొడుగు కింద తల వంచి తెగిన చెప్పులని ముడిచినామే తప్ప తలెత్తి ఎన్నడైనా చూశామా? ఎవరినైనా దోచుకున్నామా? ఎవరినైనా చేతులెత్తి అడిగామా? ఇదిగో ఈనాడు ఈ భాగ్యనగరపు రోడ్ల నిండా దండోర వేస్తున్నామని వర్గీకరణీయంలో ప్రకటించారు. గోసంగి, మీరు చాలా అరుదుగా విన్న కులం గోసంగి. శ్రీకృష్ణదేవరాయలు అముక్తమాల్యద రాశారు. అముక్తమాల్యదో మాలదాసరున్నాడు.
కానీ మా yendluri sudhakar గారు మాలదాసరి కాదు, గోసంగి అని నిరూపించాడు. అక్కడున్నది మాలదాసరి కాదు, గోసంగి కులం. కనుక ఆ గోసంగి జీవితాన్నంతా చిత్రిక పట్టాడు తన కవిత్వంలో. ఇట్లా ఇంత అద్భుతమైన కవిత్వం రాసిన yendluri sudhakar నల్లద్రాక్ష పందిరిలో చూడండి, తన మీదే తన కవిత్వం రాసుకున్నాడు. తన మీదే తాను. కవులు చాలామంది తమ మీద తాము కవిత్వం రాసుకుంటారు. కానీ తమ కవిత్వపు సొగసు గురించి, తమ కవిత్వపు లక్షణం గురించి, తమ కవిత్వ గొప్పదనం గురించి కవిత్వం రాసుకుంటారు కవులు. కానీ తనను పట్టి పీడిస్తున్న ఒక వ్యాధి ఇవాళ ప్రపంచమంతా ఆ వ్యాధి పీడిస్తున్నది. చిన్న పెద్ద అనే తేడా లేకుండా, పేద ధనికులు అనే తేడా లేకుండా అందరినీ పీడిస్తున్నది. ఆ వ్యాధి ఏమిటో చూడండి. ఆయన రాసుకున్నాడు కవిత్వం. శీర్షిక పేరు తీపి కోత. నా దేహమే ఒక చెరుకు పొయ్యిగా మారిపోయింది. నా దేహమే ఒక చెరుకు పొయ్యిగా మారిపోయింది. నన్ను కుట్టిన దోమ కూడా తేనెటీగ ఎగిరిపోయింది. ఆటుపోట్ల శరీర సముద్రాన్ని అతలాకుతలం చేస్తున్న చక్కెర తుఫాన్లు, తీపుల నరాల సలపరంలోంచి కండరాల్ని ఖైమా కొడుతున్న తిమ్మిరి కత్తుల తీపి చప్పుళ్ళు. ఆహా, ఇలా బ్రతకడములోనే ఎంత మాధుర్యముంది. నీ ఉదయకాలపు ముద్దుల మెంతుల రుచి, నీ అధర నిస్సంజల కాకర రసపు చేదు కౌగిలి నా మధుర ప్రపంచాన్ని కొల్లగట్టగలవా? నాకు ఈ జీవితంతో ఏ ఫిర్యాదు లేదు. నా భయమంతా నా పందిరి గురించి, నా లేత తీగల గురించి. నా భయమంతా నా పందిరి గురించి, నా లేత తీగల గురించి. మిత్రులారా, నా నెత్తుటి కొమ్ములకు చుట్టుకున్న ఈ శర్కర సర్పం ఏ అపస్మారక విషపు క్షణాల్లోనైనా కాటేస్తే నా కోసం దుఃఖించకండి. నన్ను ఖననం చేస్తున్నప్పుడు నా శవం మీద పిడికెడు మట్టికి బదులు గుప్పెడు పంచదార చల్లిపోండి. కనీసం నా ఆత్మనైనా తీపి గాలిలో తేలుతూ ఒక మాధుర్య మండలానికి చేరుకుంటుందేమో. ఇంత వ్యంగ్యభరిత కవిత ఎవరు రాయగలరు? yendluri sudhakar మాత్రమే రాయగలడు. అట్లాంటి yendluri sudhakar ఇవాళ మన మధ్యన లేడు. 2022లో హఠాత్తుగా మనల్ని వదిలి మౌనంగా నిష్క్రమించాడు. ఆయనకి కన్నీటి నివాళి అర్పిస్తూ ఒక్కొక్కరు ఇలా ఒరిగిపోవటం తీరని దుఃఖం. మొన్న జ్యోతి గురించి మాట్లాడాను, ఏటూరి జ్యోతి గురించి మాట్లాడాను, కాకతీయ విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్ ఆమె. ఇవాళ yendluri sudhakar గురించి మాట్లాడాను, సెంట్రల్ యూనివర్సిటీలో ప్రొఫెసర్ ఈయన. ఇద్దరు ఇవాళ మన ముందు లేరు. ఎందుకు ఈ ప్రొఫెసర్లు ఇలా అర్ధాంతరంగా వెళ్ళిపోతున్నారు? షష్టి పూర్తి జరగకుండానే ఎందుకు వెళ్ళిపోతున్నారు? ఆలోచించాలి, ఈ సమాజం ఆలోచించాలి. Thank you.